నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
దళమునకొక పేరు పలికి తలపున నీ మూర్తి నిలిపి, దళమునకొక పేరు పలికి తలపున నీ మూర్తి నిలిపి, మలగని భక్తిని చేసెద మారేడుల పూజ.
ఎందుకంటే ఆయన ఎంత దయామయుడు తెలుసా? ఒకప్పుడు ఒక బోయివాడు ధావన్ భల్లూక పృష్ఠే ఒక ఎలుగుబంటిని వేటాడుతూ వెళ్తున్నాడు. వెళుతుంటే వాడి వెనకాల ఒక పులి తరిమింది. వాడి వెనకాల చూసారా, వీడు ఒకటి వేటాడని వెళ్తే వీడిని ఇంకోటి వేటాడుతుంది. అదే ప్రపంచం, అదే జీవితం. సుమహద్ వ్యాఘ్రభిత్యా ఆరురోహ. ఎప్పుడైతే పులి వెంట పెడుతుందో వాడికి ఎలుగుబంటి మర్చిపోయాడు. వీడిని రక్షించుకోవడానికి అటు ఇటు తిరిగి ఒక చెట్టు ఎక్కిపోయాడు. ఆ చెట్టుకు పైన కూర్చున్నాడు. చిత్రం ఏంటంటే బిల్వం, అది చూస్తే బిల్వవృక్షం, పెద్ద బిల్వవృక్షం, దాని మీదకి కూర్చునిపోయాడు కంగారు. కిందకి దిగితే పులింది, అందుకే పైన కూర్చున్నాడు. అయితే నిద్ర వస్తుంది. దానికోసం ఇంకా దళాలు ఒక్కొక్కటి తీయడం మొదలుపెట్టి అలా తీస్తే నిద్రపోతుంది. రేపటి నుంచి మేము బిల్వం కొమ్మలు ఇక్కడ తెచ్చుకొస్తాం అనుకోవచ్చు. దళాలు తీస్తుంటే నిద్ర రాదు కదా. మొత్తానికి ఆయన దళాలు తుంచుతున్నాడు ఊరకనే, కాలక్షేపం కోసం అన్నట్టు. అలా తుంచుతూ ఉంటే ఆశ్చర్యం, బిల్వవృక్ష మూలం లింగం మీద పడ్డాయి. ఆ ఒక్క పుణ్యానికి అతడు తరించిపోయి క్రమంగా ముక్తి పొందాడు. క్రమంగా చూసారా, బిల్వార్చనకు అంత మహిమ ఉన్నది. అందుకే శివునికి అంత ప్రేమగా అర్చిస్తే వాడు ధన్యుడైపోతాడు. ఒకవేళ వాడు వేదాంతాది వాక్య విచారములు తెలుసుకోలేకపోయినా ఆ దయామయుడైన శివుడు వాడిని హక్కును చేర్చుకుని సారూప్యమిచ్చి ముక్తినిస్తాడయ్యా. అందుకే శివారాధన అంత గొప్పది సుమా. అసలు ఒక్కొక్క మాసం బిల్వార్చనకు ఒక్కొక్క ఫలం ఉంది సుమా. చైత్రంలో చేస్తే ఏం ఫలం, వైశాఖంలో చేస్తే ఏం ఫలం, జ్యేష్ఠంలో చేస్తే ఏం ఫలం అని బిల్వార్చన యొక్క వైభవాన్ని విష్ణువు సుదర్శనుడికి చెప్తాడు కాశీలో. అవి పాటిస్తే ఆయన ఆనందంగా కాశీలో ఉన్నాడు. అంటే బిల్వార్చన వైభవం మళ్ళీ అడుగడుగున శివరహస్యంలో మనకి బిల్వార్చన కనబడుతూ ఉంటుంది. చైత్రే చిత్రై పాతకైర్ విప్రముక్తో వైశాఖే వై దుఃఖశాఖా విముక్త. చైత్రమాసంలో విడవకుండా ప్రతిరోజు బిల్వార్చన నియమంగా చేసినట్లయితే ఆశ్చర్యకరమైన మహాపాతకాల నుంచి కూడా బయటపడతాడు. ఆశ్చర్యకరం ఏంటంటే అలాంటి పాపాలు వింటేనే అయ్యో అనిపిస్తాయట. అలాంటి పాపాలు ఏవైనా చేసి ఉంటే చైత్రమాస శివారాధన వల్ల ఆ పాపములు తొలగుతాయి. వైశాఖే వై దుఃఖ శాఖా విముక్త. వైశాఖ మాసంలో ఆరాధన చేస్తే దుఃఖ శాఖలు పోతాయన్నాడు. దుఃఖ శాఖలు అంటే కొమ్మలు విస్తరించుకున్నట్టు దుఃఖం విస్తరిస్తూ ఉంటుందండి. ఒక చెట్టు నుంచి కొమ్మ రమ్మ పువ్వు వచ్చినట్టు ఒక ఏడుపు నుంచి 10 ఏడుపులు వస్తూ ఉంటాయి. దుఃఖం అలాగలాగ పెరిగిపోతుంటుంది. అలాంటి దుఃఖ శాఖలు పోగొట్టుకోవడానికే వైశాఖంలో బిల్వార్చన గొప్పది. జ్యేష్ఠే శ్రేష్ఠో భవతి.
జ్యేష్ఠ మాసంలో కానీ శివారాధన బిల్వాలతో చేసినట్లయితే వాడు శ్రేష్ఠుడవుతాడు, అంటే గొప్పవాడవుతాడు. ఆషాఢమాస పుత్రప్రాప్తి, ఆషాఢ మాసంలో బిల్వదళాలతో స్వామిని ఆరాధించినట్లయితే పుత్రప్రాప్తి లభిస్తుంది. శ్రావణే శ్రాంతి నాశ, శ్రావణ మాసంలో చేసినట్లయితే శ్రాంతి అంటే శారీరకమైనటువంటి ఒక నిస్సత్తువ, అలసట ఇవి తొలగుతాయి. భాద్రే భద్రో భవతి, భాద్రపద మాసంలో అర్చన చేసినట్లయితే భద్రములు లభిస్తాయి. అశ్వినేవి అశ్వప్రాప్తి, అంటే ఆశ్వీజ మాసంలో చేస్తే అశ్వములు లభిస్తాయి. ఇక్కడ అశ్వములు అంటే వాహనము అని అర్థం చేసుకోవాలి. తాత్వికంగా పరమార్థంగా అర్థం చేసుకోవాలంటే ఇంద్రియ పుష్టి అని అర్థం. అశ్వాలకి ఇంద్రియములు ఉపలక్షణంగా చెప్తారు. కార్తికే కీర్తి లాభ, కార్తీక మాసంలో కీర్తి లభిస్తుంది. కీర్తి అంటే ఏమిటో కాదండి, మన గురించి 10 మంది మంచి అనుకుంటే అదే కీర్తి, ఏం అక్కర్లేదు. మార్గే ముక్తేర్ మార్గం, మార్గశిర మాసంలో ఆరాధన చేస్తే ముక్తి మార్గం లభిస్తుంది. అందులో బిల్వదళాలతో స్వామిని మార్గశీర్ష మాసంలో పూజించినట్లయితే మార్గే ముక్తేర్ మార్గమేతల్లభీత పుష్యే పుణ్యం, పుష్యమాసంలో చేసినట్టు పుణ్యములు లభిస్తాయి. పుణ్యములు అంటే ఏది చేయడం వల్ల మనం పవిత్రులమవుతామో దానికి పుణ్యం అని పేరు. అలాంటి పుణ్యాలు చేసే అవకాశం, చేసిన పుణ్యాలు ఫలించే అవకాశం పుష్యమాసంలో స్వామివారికి బిల్వార్చన చేయడం వల్ల వస్తుంది. మాఘకేచ అఘనాశ, సర్వపాపనాశనం మాఘమాసంలో కలుగుతున్నది. ఫల్గుత్వం హో ఫాల్గునే మాసిన శేత్, ఫాల్గుణ మాసంలో ఫల్గుత్వం పోతుంది అన్నాడు. ఫల్గుత్వం అంటే అల్పత్వము అని అర్థం. ఇక్కడ అన్ని విషయాల్లోనూ అల్పంగా ఉండే స్థితి కొందరి జాతకాల్లో ఉంటుంది. అన్నిట్లోనూ, అటు విద్యలోను, సంపదలోను, శారీరక పుష్టిలో అన్నిట్లో అల్పులే. అలాంటి నీచత్వం, అల్పత్వం ప్రారంధవశాత్తు వస్తూ ఉంటాయి కొన్ని జాతకాల్లో. మనం ఏం చేస్తాం, ఇవాళ ఒకడు అద్భుతంగా ఉన్నాడన్నా మరొకడు అల్పంగా ఉన్నాడన్నా ఇదివరకు ప్రారంధ ఫలములే. గర్వించడానికి ఏమీ లేదు, శోకించడానికి ఏమీ లేదు. కర్మానుభవం అని తెలుసుకోవాలి. వాటి నుంచి తొలగించుకోవడానికి ఇలాంటివన్నీ చెప్పబడుతున్నాడు. అందుకే విశేషించి ఫాల్గుణ మాసంలో స్వామివారికి బిల్వార్చన చేసినట్లయితే అటువంటి అల్పత్వం పోతుంది. ఇవన్నీ సకామంగా ఆరాధిస్తే వచ్చే ఫలితాలు. నిష్కామంగా ప్రేమగా ఆరాధించే వాడికి స్వామి యొక్క పరిపూర్ణమైన కృప లభించి ముక్తిహేతువైన జ్ఞానం కూడా ఆయన ప్రసాదిస్తాడు.
సలలిత రూప శివ సాంబా నటరాజా. దళమునకొక పేరు పలికి తలపున నీ మూర్తి నిలిపి మలగని భక్తిని చేసెద మారేడుల పూజ. సలలిత రూప శివ సాంబా నటరాజా. సలలిత రూప శివ సాంబా నటరాజా.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.